నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లో జగన్ సర్కార్ చెప్పేదొకటి, చేసేది మరొకటి. నాణ్యమైన ఉన్నత విద్య ప్రపంచంతో పోటీ అంటూ ఏపీలో జగన్ సర్కార్ గొప్పలు చెప్తుంది. వాస్తవ పరిస్థితి చూస్తే విశ్వవిద్యాలయాల్లో పాఠాలు చెప్పే ప్రొఫెసర్లు లేరు. అధ్యాపకులు లేకుండా నాణ్యమైన విద్య ఎలా సాధ్యమవుతుంది? అన్ని యూనివర్సిటీలు కలిపి ఇరవై నాలుగు శాతం బోధనా సిబ్బందే పనిచేస్తున్నారు. పోస్టుల భర్తీకి కోర్టు కేసు అడ్డంకిగా మారితే సీఎం జగన్ మాత్రం ప్రక్రియ వేగంగా సాగుతుందంటూ అబద్ధాలు చెప్తున్నారు. ప్రపంచంతో పోటీ నేపథ్యంలో నాణ్యమైన విద్య అంటున్నారు. కానీ ఉద్యోగాలే కాదు, ఉన్నత చదువులకు పక్క రాష్ట్రాలే దిక్కయ్యాయి. రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలకు ఒకప్పుడు ఎంతో పేరుండేది. కానీ జగన్ హయాంలో వాటిని అధోగతి పాలు చేశారు. యూనివర్సిటీ క్యాంపస్లో సీట్ల కోసం ఇప్పుడు పోటీ తగ్గిపోయింది. జగన్ సర్కార్ ప్రవేశ పరీక్ష రాయకపోయినా సీట్లు ఇస్తామని యూనివర్సిటీలు చెప్తున్నా చేరేవారే కరువయ్యారు. మాట్లాడితే నా ఎస్సీలు నా ఎస్టీలు అంటారు జగన్. కానీ ఆయన హయాంలోనే ఎస్సీ ఎస్టీలకు లభించాల్సిన బ్యాక్లాగ్ పోస్టులు వారికి అందవు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రెండు వందల పోస్టులను రద్దు చేసి వాటిని ఇతర యూనివర్సిటీలకు కేటాయించారు. బోధనా సిబ్బంది ఖాళీలు నాలుగు వందల యాభై తొమ్మిది ఉన్నాయంటే ప్రభుత్వం తలదించుకోవాల్సిన పరిస్థితి అంటూ జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు ఈ రెండు వందల పోస్టులు రద్దు చేశారు. ప్రభుత్వమే ఒక పక్క పోస్టులు భర్తీ చేస్తున్నట్టు హడావుడి చేస్తూనే మరో పక్క న్యాయ వివాదాలతో ఆ ప్రక్రియ నిలిచిపోయేలా వ్యవహరిస్తుందనే విమర్శలు ఉన్నాయి. అధ్యాపకులు లేకుండా విశ్వవిద్యాలయాల్లో నాణ్యమైన విద్య ఎలా అందుతుంది? దీంతో మన విద్యార్థులు రాష్ట్ర యూనివర్సిటీల్లో చేరకుండా జాతీయ విద్యా సంస్థలు ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నారు. ఏపీ వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలు కలిపి మూడు వేల నాలుగు వందల ఎనభై పోస్టులుంటే ప్రస్తుతం పనిచేస్తున్న వారు మాత్రం ఎనిమిది వందల నలభై ఐదు మంది మాత్రమే. విశ్వవిద్యాలయాల్లో రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు, రాజీవ్ గాంధీ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయంలో ఆరు వందల అరవై పోస్టులు భర్తీ చేయాలని భావించింది. అయితే పోస్టులు భర్తీ నుంచి తప్పించుకునేందుకు ప్రభుత్వమే కావాలని న్యాయ వివాదాలు ఏర్పడేలా చేసిందనే ఆరోపణలున్నాయి. దీంతో వందలాది పోస్టులు భర్తీ జరగలేదు. రాష్ట్రంలో పద్దెనిమిది విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న మూడు వేల రెండు వందల తొంభై ఐదు పోస్టులు భర్తీ చేసే ప్రయత్నం వేగంగా జరుగుతోంది. కొత్త పోస్టులను మంజూరు చేస్తే జీతాలు, ఇతర ప్రయోజనాల పేరుతో ఆర్థిక భారం పడుతుంది. దీంతో అధ్యాపకుల భర్తీలో కోత తప్ప కొత్త పోస్టులు భర్తీ కావడం లేదనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మంజూరు పోస్టులు తొమ్మిది వందల ఇరవై ఆరు ఉంటే ప్రభుత్వం రెండు వందల పోస్టులను రద్దు చేసింది. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఐదు వందల డెబ్బై రెండు మంజూరు పోస్టులు ఉంటే నూట యాభై పోస్టులను ఇతర వాటికి మళ్లించేసింది. ద్రవిడ విశ్వవిద్యాలయంలో తొంభై నాలుగు పోస్టులుంటే ఎనభైకి కుదించేసింది. గిరిజన ఇంజనీరింగ్ కాలేజీకి మంజూరు చేసిన పోస్టులను జేఎన్టీయూ గురజాడకు మళ్లించింది. జేఎన్టీయూ కాకినాడకు నూట తొంభై ఎనిమిది పోస్టులు ఉంటే అక్కడ కూడా తగ్గించేసింది. కోత కోసిన పోస్టులు వివిధ యూనివర్సిటీలకు సర్దుబాటు చేసింది. మన విద్యార్థులు ఇతర రాష్ట్రాల విద్యార్థులతో పోటీపడి ప్రపంచ స్థాయిలో ఎదగాలంటే విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకులు ఉండాలి. కానీ జగన్ చెప్పేది కొండంతా, చేసేది గోరంతా అని అర్థమవుతుంది. జగన్ది ప్రచార ఆర్భాటం తప్ప ఆచరణే లేదని విమర్శలు ఉన్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.